అయితే ఒక్కసారి నిన్న ముఖ్యమంత్రి చెప్పిన మాట వినుర్రి.
నేను వివరాలు పంపిస్తా. రెండు లక్షల వరకు ప్రతి రైతుకు ఈ రోజు రుణమాఫీ చేసిన చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు నాడు పండగ ఉన్నా, కార్యక్రమాలు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం మేము వెయ్యాల్సిందే అని మూడు విడతలు ఇరవై ఏడు రోజుల్లో పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల లోపల రుణమాఫీ అందరికీ చేసినాం. ఇవాళ
రెండు లక్షల లోపు చేసినామని చెప్పిండు కదా పంద్రా ఆగస్టు లోపు అని. పంద్రా ఆగస్టు నాడు కూడా జరగలేదు తెలుసా. నేను ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు కూడా ఇట్లా కళ్ళు కాయలు కాసే రకంగా ఎదురు చూసినాం, ఎందుకంటే లిస్ట్ వస్తుందేమో అని. తర్వాత నెక్స్ట్ డే హాలిడే వచ్చింది, ఆ నెక్స్ట్ డే రాఖీ పౌర్ణమి వచ్చింది, ఆ తర్వాత రిలీజ్ చేసిన లిస్టు ఏదో అయిపోయిందని చెప్పినట్టుగా, మొదలు చేసేసినామని చెప్పినట్టుగా, అది కానే లేదు, కాకముందే అయిపోయిందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. సరే, రెండు రోజులు ఆలస్యమైనందుకు మనం ఏదో అరే ఎందుకు కాలేదు, పక్కా నువ్వు పంద్రా ఆగస్టు లోపు అన్నావు, పదిహేడు నాడు ఎందుకు వచ్చిందని అడుగుతలేను నేను. సరే, ఏదో ఒక రోజు అటో ఇటో బ్యాంక్ హాలిడేనో ఏదో రకంగా వచ్చింది అనుకుందాం. కానీ ఇట్లా చెప్పుడు మాటలు అయితే మాత్రం బ్రహ్మాండంగా పంద్రా ఆగస్టు లోపు అంత ఫ్రీ అయిపోయారు. ఇక అందరు కూడా తడిబట్టేసుకొని మంచిగా బయలకడ వండొచ్చు అన్నట్టు చెప్పిండు. అయిందా? కాలే. పదిహేడు తారీఖు నాడు లిస్ట్ వచ్చింది. లిస్ట్ వచ్చినాడు ఒక్కరైతే సంతోషంగా ఉన్నాడా? అరే సగం మందికి పైగా పేర్లే కనబడే ఆ లిస్ట్లా ఉండేది కొద్ది మంది రైతుల పేర్లు ఉంటాయి, మిగిలిన వాళ్ళ పేర్లే ఉంటాయి. రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళు ఎంతమంది వెయిట్ చేసినంటే లక్షలాది మంది రైతులు టీవీలల్లా, యూట్యూబ్లల్లా, పేపర్లల్లా పట్టుకొని చూస్తా ఉన్నారు, ఏ వార్త వస్తుంది మాకు ఏమొస్తుంది అని చెప్పి. బ్యాంకుల కాడికి పోయారు, ఏ వాళ్ళ దగ్గరకు పోయారు, రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తారట, మరి ఏమొస్తుందో తెలుస్తుంది, మాది కూడా వస్తుందట అని చెప్పి ఆగమై చూస్తే ఒక్కల పేరు రాలే. రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళ పేరు రాకపోయే వరకు తెల్లారి ఆగమాగం అయిపోయారు, అంతా టెన్షన్ టెన్షన్ అయిపోయారు. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా కాకపోయే. అందుకే మళ్ళీ ఏం చేసిర్రు, మనలాంటి వాళ్ళు మాట్లాడి గట్టిగా వినపడేటట్టుగా వేస్తే మళ్ళీ రేషన్ కార్డు వాళ్ళందరికీ ఫ్యామిలీ గ్రూపింగ్ అయింది. ఇవాళ రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా చేస్తా ఉన్నారు. ఆ పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు కూడా రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు చేసేస్తామని చేస్తాము అని చెప్తా ఉన్నాడు. నేను అదే చెప్తా ఉన్నా, మొదలు రెండు లక్షల లోపు ఉన్నది చేసేసినామని చెప్పి రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నది అయిపోతుందని చెప్తా ఉన్నాడు. ఇక చూడండి ఒకసారి.
రెండు లక్షల పైన ఉన్న రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రెండు లక్షల పైన రుణమా ఉన్నవాళ్ళు రెండు లక్షల పైన ఉన్న రుణాన్ని మీరు బ్యాంకులో చెల్లించండి. మీరు చెల్లించిన మరుక్షణం ఆ రెండు లక్షల రూపాయలను కూడా మీ ఖా పెట్టుకు రెండు లక్షల రూపాయలను కూడా మీ ఖాతాలో వేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ రోజు రుణమాఫీ నేను నా రైతాంగానికి తెలియజేస్తున్నా. నేను వివరాలు
నాకు ఇది అనాలంటే బాధ అనిపిస్తుంది, కానీ తూ మీ బతుకులు జడానా అనాలనిపిస్తుంది తెలుసా. కేసీఆర్ అన్నట్టు అనాలనిపిస్తుంది. ఇట్లా చేయడం అవసరమా రైతులకి? రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నోళ్ళు పోయి కట్టుపోండ్రి, కడితేనే నేను వేస్తా అని చెప్పుడు ఈయనకి ఎందుకు ఇంత కరెక్ట్ అనిపిస్తుందో నాకైతే అర్థమవుతలేదు. ఎందుకు మరి సోయలేని మాటలు మాట్లాడుతారో తెలుస్తలేదు. యాక్చువల్గా నాకు ఎట్లాంటి తగాదా లేదు, వీళ్ళతో ఎట్లాంటి పంచాయతీ లేదు. రేవంత్ రెడ్డి అంటే కోపం అసలుకే లేదు నాకు. ఎందుకంటే కష్టపడి జడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి దాకా వచ్చిండు. ఈయనకి రైతుల కష్టాలు సామాన్యుల కష్టాలు తెలిసి ఉంటాయి కదా, నిజంగా మన కోసం ఆలోచన చేస్తాడు కదా అని చాలాసార్లు నేను మొన్న నేనే చెప్పిన నా లైవ్ లా, రైతన్నల రెడ్డి అవుతాడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాదు రైతన్నల రెడ్డి అవుతాడు ఖచ్చితంగా భవిష్యత్తులో, మరో రాజశేఖర రెడ్డి అవుతాడని నేనే చెప్పిన. ఎందుకంటే ఆనాడు రైతులందరికీ రుణమాఫీ గైడ్ లైన్స్ వచ్చేసినాయి అన్ననాడు నేను సంతోషపడ్డా, నేను చాలా హ్యాపీ అయిన ఆ రోజు, అయిపోతుందిగా నా రైతులంతా కూడా ఫ్రీ అయిపోతారు అని చెప్పి. కానీ వీళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్, తర్వాత పెట్టిన కొర్రీలు ఫైనల్ గా మూడు విడతలుగా చేసి చాలా మంది రైతులకు కాకపోవడం ఇదంతా చూసినాక వీళ్ళ మీద తూమి బతుకులు జడానా నాలనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇంత దారుణమా బ్యాంకులకు కట్టమని చెప్పడానికి అసలు మీరు ఎవరయ్యా నాకు అర్థమైతలేదు. మీరు బ్రోకర్లా, ఏజెంట్లా, రికవరీ ఏజెంట్లా? ఎక్స్ట్రా ఉన్న అమౌంట్ రైతు కట్టుకుంటాడా, ఉంచుకుంటాడా, రెన్యువల్ చేసుకుంటాడా, వాని బతిలాడుకుంటాడా? రైతు ఇష్టం కదా, మీకేం అవసరం అసలు? ఒకటి సరే, ఈయన అన్ని నెగిటివే చూడొద్దు, ఇళ్ళకెళ్ళి నేను ఒక పాజిటివ్ పాయింట్ తీస్తా. నేను పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతుకు అవుతుంది అనేది పాజిటివ్. రెండు లక్షల కంటే ఎక్కువ వాళ్ళకి అవుతుందా కాదా అని బెంగపడొద్దు అనే దానికి నేను అదే చెప్తా ఉన్నా, మొదటి రోజు నుంచి చెప్తున్నా. మన లైవ్ చూస్తున్న ప్రతి రైతుకు నేను భరోసా ఇస్తున్నా, అర్హత ఉన్న రైతు ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా చేయాల్సిందే. అర్హత లేని రైతులకు కూడా వాళ్ళకి ఆ సురుకు తగిలితే అందరికీ చేస్తారనేదే నా భావన. అందరికీ చేయాల్సిందే. చేయాలంటే మనం తెలవాలి, మన సమస్యలు బయటకు రావాలి. ఏవో దగ్గర పోయి బ్యాంక్ దగ్గర పోయి ఏడిస్తే ఆడ పోయి కాగితాలు పట్టుకొని తిరిగితే ఎవడు పైనోనికి చెప్పేటోడు ఉండడు. వాంది ఏం పోయింది, నాకేం గైడ్ లైన్స్ రాలేవు, మాకు ఇంతే ఉందని చెప్పుకుంటూ తరుముతా ఉన్నారు రైతుల్ని. కానీ ఇట్లా ఒక లైవ్ కార్యక్రమం చేస్తే మీ సమస్యలు వినపడితే, నా నా ఛానల్లో వీడియోలుగా వస్తే అవి షేర్ అవుతా ఉంటే పబ్లిక్ రీచ్ అయితే అది అధికారులు కూడా చూసే అవకాశం ఉంటుంది, అధికారుల నుంచి ప్రభుత్వానికి చేరే అవకాశం ఉంటుంది. అందుకోసమే తీసుకుంటున్నారు తప్ప ఎవరిని బదనాం చేయనీకి కాదు, రేవంత్ రెడ్డిని తిట్టనీకి కాదు. రేవంత్ రెడ్డిని తిట్టాల్సిన అవసరం కూడా లేదు. నేనే మాట ఇచ్చినా ఇదే రుణమాఫీ కనుక రెండు లక్షలు పక్కాగా ప్రతి ఒక్క రైతు గనక పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు అట్లే దాంతో పాటు ఈ బంగారు రుణాలని చెప్పిండ్రు, ఎన్పిఏ అకౌంట్లు అన్నారు, డీబీటీ ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి, సింగిల్ గా ఉన్న వాళ్ళవి ఉన్నాయి, చనిపోయిన వాళ్ళవి ఉన్నాయి. ఇవన్నీ కనుక మీరు చేసినట్టయితే నేనే చెప్పినా ఏ చౌరస్తాలైనా సరే రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేస్తా. నేనే వంద మంది రైతుల్ని జమ చేసి మరి అన్నా మనం ఆనాడు కొట్లాడినాం, ఆనాడు ఫైట్ చేసినాం, ఇలా మనందరికీ మాఫీ జరిగిందని ఊరికి నలుగురు పిలుచుకొని ఆనన్న చౌరస్తా మీద నేను రుణమాఫీ చేసినని చెప్పి ఆయన ఖచ్చితంగా పాలాభిషేకం చేస్తా. అంతే తప్ప ఆయనను బద్నాం చేయడానికి లేకపోతే ఆయన ఇబ్బంది పెట్టడానికి ఇంకేదో రకంగా కాదు. ఇవాళ గ్రామాలలో పోతే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లా పోతారు అని చెప్పి మనం ప్రశ్నిస్తా ఉన్నాం కదా. సో రుణమాఫీ చేసిన తర్వాత బొండి మీకు అది పాజిటివ్ అవుతుంది అని కూడా నేను చెప్తా ఉన్నా. అంతే తప్ప మీరు నాశనం అయిపోతారు, చెప్పులు చూపిస్తారు, మీరు ఎన్నికలకు పోయినా కూడా మీరు భవిష్యత్తులో పరిపాలన కొనసాగించలేరని నేను చెప్పట్లేదు, శాపనార్థాలు ఏం పెట్టట్లేదు, జ్యోతిష్యం అంతకంటే కూడా రాదు నాకు. కానీ చెయ్యకపోతే మీ బతుకులు బజార్న పడతాయని చెప్పినా అన్నది అన్నట్టుగానే ఇవాళ అదే భయంతో వాళ్ళు ఉన్నారు. అందుకే చెప్తున్నా, మనం తీసుకోవడం వల్ల మనకేం నష్టం లేదు, ప్రభుత్వానికి కూడా ఏం నష్టం లేదు. కానీ రైతులకు జరుగుతున్న నష్టాన్ని మరి చూపించాలి కదా, ఎవరో ఒకరు ఏదో ఒక రూపకంగా వాళ్ళకి తెలవాలి కదా, ఒక మాధ్యమం కావాలి కదా, దానికోసం తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశం లేదు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి అంటున్నటువంటి మాట ఏదైతే ఉందో అదే నాకు నచ్చట్లేదు. ఎక్స్ట్రా అమౌంట్ మీరు కట్టుకుంటే అంటే నువ్వు ఎవడివా అసలు కట్టియ నీకు ఏజెంట్వా, నువ్వేమన్నా బ్యాంకులకు బ్రోకర్వా, నువ్వు రుణమాఫీ రైతులకు చేస్తున్నావా బ్యాంకులకు చేస్తున్నావా అని అడుగుతా ఉన్నా నేను. ఎవరికి చేస్తున్నావు అసలు రుణమాఫీ నువ్వు? బ్యాంకు లోన్లు కట్టకపోతే రైతులు బాధపడితే నువ్వు రుణవిముక్తుల్ని బ్యాంకులను చేస్తున్నావా రైతులను చేస్తున్నావా? వీళ్ళని కట్టిపోయమని చెప్పి ఇలా రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు తీసుకుపోయి లక్షలాది కోట్లాది రూపాయలు కడితే ఇలా బ్యాంకులు ఫ్రీ అవుతాయి. బ్యాంకులు ఫ్రీ అయితే నీకు వచ్చేదేమున్నది? ఆలోచించే ఆలోచించాల్సింది నువ్వు రైతుల గురించి కదా, పేద రైతులకు కదా రుణవిముక్తులు చేయాల్సింది నువ్వు. అట్లాంటప్పుడు బ్యాంకులకు కట్టమని చెప్పడానికి నువ్వేంది అసలు? నువ్వు చేయాల్సింది ప్రతి అకౌంట్లకు రెండు లక్షలు నువ్వు పంపించు కదా మొదలు. ఇది కదా మా రైతులు కోరుకుంటా ఉన్నారు, ఇది కదా మా రైతులు అడుగుతా ఉన్నారు. కానీ మళ్ళా మళ్ళీ అదే మాట మీరు కట్టుండ్రి. పాజిటివ్ పాయింట్ ఒకటే, అందరు రైతులకు అయిపోతుంది, ఇది వాస్తవం, ఖచ్చితంగా అవుతుంది. నేను కూడా చెప్తున్నా, నేను గతంలో కూడా చెప్పినా, క్యాబినెట్ సమావేశం నిర్వహించుకుంటారని చెప్పినా అది బరాబర్ జరుగుతుంది ఇరవై తారీఖు నాడు. దీన్ని కూడా చాలా మంది అన్నారు, అన్న నువ్వు వారంలో చెప్పినావు, పది రోజులు అంటున్నావు, వారం అంటున్నావు, పది అంటున్నావు, అయిపోయి కూడా పదిహేను రోజులు అయిపోయి అన్నారు. నేను చెప్పినా కదా క్యాబినెట్ సమావేశం నిర్వహించుకోవడానికి టైం లేదు, కారణాలు ఈ వరదలు అవి ఇవి కథలు, అలా పిసిసి అధ్యక్షుడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సరే ఈ వారంలో పెట్టుకుంటున్నాం అన్నట్టుగానే ఇరవై తారీఖు నాడు ఫిక్స్ అయిపోయింది. అక్కడ రైతు బంధు సాయం గురించి, అట్లే రుణమాఫీకి సంబంధించి రైతు బంధు కూడా చాలా మంది నాతో అన్నారు, అన్న ఈసారి రైతు బంధుకు రామ్ రామ్ జై భీమ్, దళిత బంధుకు జై భీమ్ అని కేసీఆర్ అన్నట్టు వాళ్ళు కూడా అన్నారు. కానీ నేనేమంటున్నా అంటే అది కూడా పడుతుంది. ఇది ఈ రెండు పడకుండా వీళ్ళు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు పోలేరు, పోరు నాకున్న సమాచారం. ప్లస్ నేను ఖచ్చితంగా గెస్ చేసిన, ఇది వేయకుండా వాళ్ళు పోలేరు. అందుకే గెస్ చేయడంతో పాటు ఈ వ్యతిరేకత కొంత తెలిస్తేనే కదా వాళ్ళకి, అరే ఇట్లా ఉన్నది గ్రామాలలో. లేదంటే అన్ని మీడియా ఛానళ్ళు, సరే నేను ఏ మీడియా ఛానల్కి వ్యతిరేకం కాదు, ఎవరికి నాకు వ్యతిరేకం కాదు, అవసరం లేదు. కానీ వేరే మీడియా ఛానళ్ళలో ఎక్కడ ఈ వార్తలు రాకపోతే రైతులకు ఏ బాధలు లేవేమో, ఏ ఇష్యూస్ లేవేమో, కాబట్టి మేము స్థానిక సంస్థల ఎన్నికలకు పోవచ్చు బరాబర్ అని చెప్పి అనుకుంటారు కదా. కాదు, సాక్షాత్తు మీ కాంగ్రెస్ నాయకులు, సాక్షాత్తు మీ కాంగ్రెస్ మండలాధ్యక్షులే రుణమాఫీ జరగక మా ఇళ్లకు వస్తుర్రు, రేపు పొద్దుగల మాకు చెప్పులు చూపించే పరిస్థితి అని చెప్పి వాళ్ళ నోట్లోంచి చెప్పించినా లేదా నేను? అది చూడండి మీరు.
నేను ఒక్క రైతులతోనే మాత్రమే కాల్స్ తీసుకోలేదు, చాలా మంది కాంగ్రెస్ నాయకులు కూడా నాకు కాల్స్ చేసిర్రు. కాల్ చేసిన కాంగ్రెస్ నాయకులతో కూడా నోటితో చెప్పించిన, వాళ్ళ నోటితోనే చెప్పించిన. రేపు పొద్దుగల మీరు ఎట్లా పోతారు ఎన్నికల కంటే వాళ్ళే అన్నారు, అన్నా మేము కాలర్ ఎగరేసుకొని చెప్పినాం మా రేవంత్ రెడ్డి వస్తే మీకు రుణమాఫీ అవుతుందని, కానీ ఇలా పోవాలంటే భయం అవుతుంది, మా ఇంటి కాడికి వచ్చి కూర్చుంటారు, మాజీ సర్పంచ్ల మేము సర్పంచ్గా చేసిన వాళ్ళు మాకే దిక్కు దివానం లేదు, రేపు గ్రామాలలో రైతులకు ఏం చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నారు. కాబట్టి ఈ వ్యతిరేకత బాగా ఉన్నది, ఈ వ్యతిరేకత రేవంత్ రెడ్డికి రేపు పొద్దుగల ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాళ్ళ నోటితోనే చెప్పించిన, కాంగ్రెస్ కార్యకర్తలతోని కాంగ్రెస్ నాయకులతోనే చెప్పించిన నేను. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా ఎవరిట్లా చెప్పలేడు గతంలో, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళ అధిష్టానానికి కానీ లేకపోతే అధినాయకుడికి వ్యతిరేకంగా నాయకులు ఎవ్వరు కూడా ఫోన్ లైన్ లా వచ్చి మాట్లాడిన సందర్భాలు లేవు, లేకుంటుండే, చూడలేదు మనం. అట్లా ఉంటుండే, వాళ్ళు భయం భయపడుతుండే, ఎందుకు మనకు వచ్చింది ఇది, రిస్క్ అవుతుంది, మాట్లాడితే రేపు నన్ను పార్టీ సస్పెండ్ చేస్తుంది, లేకపోతే నేను రేపు పొద్దుగాల ఇబ్బందుల పాలైతా అని చెప్పి ఆలోచించిన గతంలో అట్లా ఉండే. ఇవాళ ఆ స్థాయికి వెళ్ళి రైతులు రైతుల గురించి మాట్లాడి రైతుల పక్షాన కొట్లాడి మనం ఇలా కాంగ్రెస్ నాయకులతోని కాంగ్రెస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్లతోని ఖుద్దు మండలాధ్యక్షులతోనే ఇలా మనం కాల్స్ తీసుకున్నాం, వాళ్ళ నోటితో చెప్పించినాం. రేపు పొద్దుగల స్థానిక ఎన్నికలకు పోవాలంటే సచ్చినట్టు రుణమాఫీ చేసి తీరాల్సిందే రేవంత్ రెడ్డి, లేదంటే మాకు ముఖం ఉండదు, సాటు వేసుకొని తిరుగుతున్నాం, కొంగు అడ్డం పెట్టుకొని తిరుగుతున్నాం అని మహిళా కాంగ్రెస్ నాయకులు కూడా చెప్పే పరిస్థితికి మన లైవ్ కాల్స్ ద్వారా వచ్చింది. అదే మనం ఫస్ట్ సక్సెస్, మనది ఫస్ట్ స్టెప్ అది. ఎందుకంటే రైతులో లేకపోతే ప్రతిపక్ష నాయకులు వాళ్ళు వీళ్ళు మాట్లాడితే కాదు, వాళ్ళ సొంత పార్టీలకి వెళ్ళే వ్యతిరేకత వస్తుందనే భావన ఆ పార్టీ అధిష్టానానికి రావాలని చెప్పేసి నేను చెప్పినా, అందుకోసమే దాంట్లో మనం ఫస్ట్ సక్సెస్ అయినాం. అందుకోసమే ఇలా అలక సురుకులు అంటున్నాయి, అందుకోసమే వాళ్ళకు భయం పట్టుకుంది. మంత్రి చెప్పినా రేపొద్దున ముఖ్యమంత్రి చెప్పినా ఈ ఈ అంతా కూడా ఫీడ్బ్యాక్ అంతా వెళ్తుంది వాళ్ళకి. అందుకోసమే ఈ ఉద్దేశం తప్ప నేను ఇంకా ఏ ఉద్దేశంతో కాదు. తెలిస్తే మనకు మన రైతులందరికీ రుణ విముక్తులు అయిపోతారని ఒక సంతోషంతో తప్ప ఇంకా ఏ ఉద్దేశంతో కాదు. ఇది అయిపోయినాక నేనే చెప్తున్నా, నేనే రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేస్తా, బరాబరి చేస్తా. మనం ఇలా చేయించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మనదే కదా ప్రభుత్వం, మన కట్టే ట్యాక్సులతోనే కదా ఆ డబ్బులు ఉంటాయి, ఆ డబ్బులనే కదా ఇమ్మంటుంది తప్ప ఎవరి ఇంటకెళ్ళి ఎవరి భూములు అమ్మి పెట్టమని అడుగుతలేం కదా అని అంటా ఉన్నాం. సో రేవంత్ రెడ్డి అన్నటువంటి మాట ఇంకోటి కూడా ఇగో నేను అదే చెప్తా ఉన్నా,
పంపిస్తా, రెండు లక్షల వరకు ప్రతి రైతుకు ఈ రోజు రుణమాఫీ రుణమాఫీ చేసిన చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు నాడు పండగ ఉన్నా కార్యక్రమాలు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం మేము వెయ్యాల్సిందే అని మూడు విడతలు ఇరవై ఏడు రోజుల్లో పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల లోపల నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల లోపల రుణమాఫీ అందరికీ చేసినాం. ఇవాళ రెండు లక్షల పైన ఉన్న రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఇంతే. ఇది ఒకటే మాట నేను చెప్పేది, ఒకటే మాట, ఎవ్వరు కూడా ఆందోళన అయితే పడొద్దు.
మనము రెండు రకాలుగా, నేను అది సక్సెస్ అని చెప్పగాని రెండు రకాలుగా మనం కొంత ఊరట లభించింది మనకు. అన్న లైన్లో ఉన్నారు ఒక్క సెకండ్. రెండు రకాలుగా ఊరట లభించింది. ఒకటి, రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి అవుతుందా కాదా, చేయడు, వానితో కాదు, వాడు వేస్ట్, ఇది అది అని చెప్పిన వాళ్ళందరూ కూడా ఇది సమాధానంగా ఇదే మనకు మొదటి మెట్టు. ఏంటంటే రెండు లక్షల పైన వాళ్ళకి ఖచ్చితంగా అవుతుంది అనేది ఒక క్లారిటీ, ఏ ఏ రైతు కూడా బాధపడద్దు అనేది ఒక క్లారిటీ. దీంతో పాటు ఇంకొకటి, ఎవరైతే ఎవరైతే మేము కట్టాలనా కట్టద్దా, కడితే ఎట్లా, లేకపోతే మళ్ళా రకరకాల ఇబ్బందులు వస్తాయి, మరి ఏ లోన్ కడితే ఏ దానికి ఇస్తారు అని చెప్పి ఆలోచించిన వాళ్ళు కూడా గైడ్ లైన్స్ వస్తుంది అనేది రెండవ మనకు ఊరట, ఏది క్యాబినెట్ సమావేశం పెట్టుకోవడం. ఇంకొకటి ఏంటిదంటే మన రైతులకు భరోసా వచ్చింది, అట్లీస్ట్ భరోసా దొరికింది. అరే కాదు కాదు అంటే నేను కూడా ఫోన్ లైన్లో తీసుకొని ఏ నీకు కాదన్నా నీకు కాదన్నా నీకు కాదన్నా అని చెప్పినా అనుకో, అందరు ఏమయ్యేటోళ్ళు, ఆగమైపోయేటోళ్ళు. ఆల్రెడీ ఆత్మహత్య చేసుకున్న రైతును చూసినాం, పురుగుల మందు తాగిన రైతును చూసినాం. సో ఆ సమస్య రావద్దు అని చెప్పి అది మళ్ళీ రిపీట్ కావద్దు, ఏ రైతన్న గుండె ఆగొద్దనే ఉద్దేశంతో మాత్రమే మనం లైవ్ తీసుకున్నాం. సో మాట్లాడదాం మళ్ళీ ఒకసారి.